అన్ని లిస్టు ఉంది ఇక్కడ. ఈ లిస్టులో ఉన్నాయి మన జీవితాల్లో కూడా ఉంటాయి బాధలు, లేవా? ఇక్కడ లిస్ట్ రాసాడు కదా ఇప్పుడు మనం చదువుకున్న కీర్తనలో, అందులో అన్నీ మన జీవితాల్లో కొన్నన్నా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం ముందుకి సాగాలి. సాగాలా ఆగాలా మీరు చెప్పండి? అదే ఎవరితో మాట్లాడేటప్పుడు వాళ్ళ వైపు చూసి మాట్లాడడం నేర్చుకోండి. ఒకవేళ ఎవరైనా మాట్లాడుతుంటే కూడా వాళ్ళ వైపు చూసి వినడం నేర్చుకోండి. హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తారంటే ఎవరైనా వచ్చి శ్రద్ధగా ఏదైనా చెప్తుంటే పక్కకు చూసుకుంటారు, అటు చూస్తారు, ఇటు చూస్తారు, వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఆ పని చెప్తారు, ఈ పని చూస్తారు. ఇది కాదు, ఎవరైనా నీతో మాట్లాడినా వాళ్ళ వైపు చూసి వినాలి. ఎవరైనా నీకేదైనా చెప్పినా నువ్వెవరికైనా నీకేదైనా చెప్పినా నువ్వెవరితోనైనా మాట్లాడుతున్నా ముఖం వైపు చూసి కాన్సన్ట్రేట్ చేసి మాట్లాడాలి, వినాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలా చేసినప్పుడు దేవుడు తనకు